అందుకని సద్భక్తి చేయాలి. సద్భక్తి అంటే అబద్ధం ఆడకుండా ఉంటాం. నోరు తెరిస్తే అబద్ధాలన్నీ. అసలు దేవుని భయం లేదు. నువ్వు దేవుని బిడ్డ ఎలా ఉండాలి? అవునంటే అవును, కాదంటే కాదు. అంతకుముందు వచ్చింది దుష్టు నుంచి. అంటే అబద్ధం ఆడుతున్నావు అంటే దుష్ట సంబంధివి నువ్వు. దేవుని నమ్ముకున్న ఉపయోగం ఏం లేదు. నువ్వు అసలు నీలో ఇంత మార్పు కూడా లేదు. ఎందుకంటే అబద్ధమే. అబద్ధం అనేటువంటిది దేవునికి పూర్తిగా విరుద్ధమైంది. అబద్ధమునకు జనకుడు సాతాను. అందుకని దేవుని బిడ్డలు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత సత్యమైన భక్తి, సద్భక్తి అంటే అబద్ధం ఆడకుండా ఉంటాం, వ్యభిచరించకుండా ఉంటాం, దొంగిలకుండా ఉంటాం. దీంట్లో కొంతమంది దొంగతనం చేయగలరని వ్యభిచరిస్తారు, అది వాళ్ళ వీక్నెస్ అన్నమాట. కొంతమంది దొంగతనం చేస్తారు కానీ వ్యభిచరించరు. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఒకటి పాటిస్తారు.